వేములవాడ పట్టణంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం IJU అనుబంధం సమావేశంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్రంలోనే గట్టి పట్టున్న సంఘంగా గుర్తింపు పొందిన IJU సమావేశానికి రావడం అదృష్టంగా భావిస్తున్నారు. జర్నలిస్టు సంఘం అనేది ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతూ సమాజ శ్రేయస్సు కొరకు కృషి చేస్తున్న మాట వాస్తవమన్నారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్.
నాయకుడు అనేటువంటి వ్యక్తి మంచి మార్గంలో పోతుంటే తప్పనిసరిగా ఆ సంస్థ మనుగడకు అవకాశం ఉంటుందని నిదర్శనంగా ఈరోజు ఐజీ అనుబంధం ఉన్నటువంటి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ చెప్పుకోవచ్చని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది అందరికీ కూడా. చాలా మంది ఇందులో సభ్యులుగా చేరి మన ఆయా ప్రాంతాల్లో మేము ప్రజాసేవలు ఉంటే ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా మీరు నిలబడి ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు విడమర్చి చెప్తూ మంచిని చెడును రెండింటి కూడా బేరీజు వేసుకొని ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో నిజాలను నిర్భయంగా రాస్తూ కూడా కొందరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో అలాంటి పొరపాట్లు మరోసారి జరగకుండా చూడేటువంటి కార్యక్రమాలు కూడా చేసేటువంటి శక్తి మీ కళ అనుకుంది, మీకుంది. దానివల్ల ఈరోజు మేము కొన్ని కొన్ని అంశాలు కూడా నేర్చుకొని ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం అన్నమాట. మేము చెప్తున్నటువంటి, మేము చేస్తున్నటువంటి తప్పుదారిలో పోతుంటే కూడా మీ కళ ద్వారా ఆ ఫలానా సమయంలో పొరపాటు జరిగిందంటే కూడా సరిదిద్దుకొని ముందుకు పోయేటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని నా మటుకు నేను చేస్తున్నాను మాట ఈ సందర్భంగా చెప్తూ, సరే సమస్యల విషయానికి వస్తే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ ప్రభుత్వం ప్రజల మాట వింటుంది, ప్రజా సంఘాల మాట వింటుంది, ప్రజాప్రతినిధుల మాట వింటుంది, ప్రజలందరికీ కూడా అవకాశం ఇస్తాం మాట్లాడడానికి చెప్పిన మాట చెప్పినటువంటి దానికి తూచా తప్పకుండా ప్రతినిత్యం 18 గంటలు కష్టపడుతూ ప్రజాహితం కొరకు నిస్సాయులకు సాయం అందించేటువంటి లక్ష్యంతో అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నది మీరందరూ కూడా గమనించారు. గతంలో నేను చెప్పేది విని వెళ్ళాలనేటువంటి సంస్కృతి ఉంటే ఈరోజు మీరు చెప్పేది మేము వింటాం, అందులో ఉన్నటువంటి మంచిని తీసుకొని ఆ కార్యక్రమం అమలు చేస్తామని చెప్పండి చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీరు గమనించారు. అనేక సందర్భాల్లో ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజా బాహుళ్యంలో ఉన్నటువంటి సంక్షేమాన్ని ఓవైపు, అభివృద్ధిని మరోవైపు ముందుకు తీసుకుని పోతున్నటువంటి అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా చేసే ప్రయత్నంలో భాగంగా 8 మాసాలైంది ప్రభుత్వం వచ్చి. మొదటి 100 రోజులు ఎక్కడేముందో తెలియడానికి అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసం అనుకుందాం, జరిగినటువంటి నష్టమే అనుకుందాం, 7 లక్షల కోట్ల అప్పుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయాలనో తెలుసుకోవడానికి ఎక్కడేముందో ఎక్కడ ఏముందో తెలుసుకోవడానికి 100 రోజులు పట్టింది. ఆ తర్వాత 100 రోజులు ఎన్నికల కోడ్ వల్ల ఇప్పుడు మళ్ళీ నెల 15 నుంచి రెండు మాసాల నుంచి మళ్ళీ ప్రభుత్వం పట్టాల మీదకి ఎక్కి ముందుకు పోతున్న క్రమంలో వర్కింగ్ జర్నలిస్ట్ సంబంధించిన పెద్దలు అన్నట్టుగా శ్రీనివాసరెడ్డి గారికి ఓ పదవిని కట్టబెట్టినప్పుడు ఒక ఉత్సాహం, నిజంగా మా సమస్యలు వినడానికి ప్రభుత్వం ఉందనే ఒక నమ్మకాన్ని కల్పించే కార్యక్రమం చేపట్టడంతో పాటు సుదీర్ఘంగా హైదరాబాద్లో పెండింగ్ ఉన్నటువంటి జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేస్తూ వారి వాటంలోనే మరో 2 రోజుల్లో వారందరూ కూడా వ్యక్తిగత అనుమతి పత్రాలు ఇవ్వడం కోసం కూడా ఈరోజు వేదిక సిద్ధమైందని మాట చెప్తా ఉన్నారు. ఇంకా 1000 కుటుంబాలకు సంబంధించిన అంశం అంటే ఏ తెలంగాణ కోసం అయితే పోరాటం చేసినటువంటి వారిని కూడా గుర్తించకుండా.